పోరాడతాం పే స్కేల్ సాధించే వరకు. పోరాడతాం, పోరాడతాం పే స్కేల్ సాధించే వరకు.
ఏపీవీఆర్ఏ వెల్ఫేర్ సంఘం అసోసియేషన్ పెద్దలందరికీ నమస్కారాలు. మరి ముఖ్యంగా బద్వేలు నూతన ఎన్నిక జరిగింది.
అవునా, ఒక్క నిమిషం నా.
బద్వేలు అధ్యక్షుడిగా నా పేరు ఎన్నుకున్నారు. రాష్ట్ర కార్యదర్శి ఇప్పుడు కార్యదర్శిగా రాజేష్ అన్న, పక్కన రాష్ట్ర కార్యదర్శి హరీష్ అన్న ఆధ్వర్యంలో ముందుకెళ్తామని తెలియజేస్తున్నాం.
సమావేశం పరచడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ గ్రామ రెవెన్యూ సహాయకుల సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో బద్వేలు పట్టణంలో మా గ్రామ రెవెన్యూ శాఖలు బద్వేలు మండలం సంబంధించి నూతన అధ్యక్షుడు రాగే గురయ్య గారిని ఎంపిక చేయడం జరిగింది. ప్రధాన కార్యదర్శిగా మేడేపల్లి రాజేష్ కుమార్ గారిని ఎంపిక చేయడం జరిగింది. ఉపాధ్యక్షురాలుగా చిట్టి నాగరాణి గారిని, కమిటీ ట్రెజరర్లుగా గూడూరు గుర్రప్పను, ముమ్మలమాని వెంకటనారాయణ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మరికొంతమంది కమిటీ సభ్యులను బత్తిన వెంకటరమణ, మధ్యల సుబ్బయ్య, తమ్మకూరి ప్రియాంక, పెరిపోతు లావణ్య, ముఖ్యదాస సంపత్ కుమార్ మా బద్వేలు నూతన మండల కార్యవర్గం ఏర్పాటు చేయడం జరిగింది. సో స్థానికంగా మా వీఆర్ఏ సమస్యల పట్ల కానీ ప్రభుత్వం ఏదైనా స్పందించి ప్రభుత్వం ద్వారా వచ్చి మాకు రావాల్సిన జీవాలకు సంబంధించి కానీ, సకాలంలో జీతాల గురించి కానీ, ప్రమోషన్ల గురించి కానీ, అటెండర్ వాచ్మెన్ డ్రైవర్ ప్రమోషన్ గురించి కానీ, మా ప్రతి ఒక్క వీఆర్ఏ బద్వేలు పట్టణంలో డివిజన్ పరిధిలో ఉన్న మొత్తం 300-500 మంది వీఆర్ఏలందరికీ బద్వేలు పట్టణ తహసీల్దార్ గారు రిక్వెస్ట్ చేయడము అన్ని మండలాలకు, అలాగే ఆర్డీఓ గారు రిక్వెస్ట్ చేయడము. సో ప్రతి ఒక్క వీఆర్ఏకి మన ఆలోచన విధానంతో కనీసం 3 సెంట్లు ఇంటి స్థలం ఏర్పాటు చేయడము. అలాగే మా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ప్రతి ఒక్కరికి మినిమం 1 ఎకరా మా గ్రామ రెవెన్యూ, ఎందుకంటే ఈ గ్రామ రెవెన్యూ శాఖలు రాష్ట్ర స్థాయిలో ఉన్న అట్టడుగు వర్గాలకు చెందిన బడుగు బలహీన దళిత వర్గాలకు చెందినవారు. సో అనాది కాలంగా బ్రిటిష్ కాలం నుంచి వారు ఎంతో కాలంగా సేవ చేస్తున్నారు. మా శ్రమ దోపిడీ కానీ మా శ్రమ తగ్గ కరెక్ట్గా జీతం లేదు. కొన్ని కొన్ని మండలాల్లో స్థానికంగా కరెక్ట్ టైంలో నెలాఖరు కూడా జీతం పెట్టలేని పరిస్థితి. ఒకరిద్దరు పోయి వాదిస్తే అక్కడ స్థానిక సిబ్బంది ఒకరిని మనల్ని బెదిరించడము, ఒకరినొకరిని ఇబ్బంది పెట్టడము, వేరే చోట షిఫ్ట్ చేయడము, మానసికంగా ఒత్తిడి గురించే విధంగా జరుగుతున్నాయి. సో మహిళల పట్ల కూడా చిన్న చూపుగా చూస్తున్నారు కొన్ని కొన్ని మండలాల్లో. సో ఇవన్నీ ప్రభుత్వం దృష్టికి మీ పత్రికా ముఖం.